వస్త్రమే పాతది పాత పనులకు ఉపయోగపడుతుంది, క్రొత్తది క్రొత్త పనులకు ఉపయోగపడితే, ఇప్పుడు మన మైండ్ సెట్ మనం మార్చుకోవాలి. నీతో ఎవరు కలిసి స్నేహం చేస్తారు? మురికోళ్ళే మురికోడితో కలిసి స్నేహం చేస్తారు. మురికో మురికి ఆలోచనలు ఉన్నవాడితో మురికి ఆలోచన ఉన్నవాడే వస్తాడు. తాగుబోతుడితో ఎవడొస్తాడు చెప్పండి? తిరుగుబోతుడితో ఎవడొస్తాడు చెప్పండి? తిట్టేవాడితో ఎవడొస్తాడు చెప్పండి? కొట్లాటలు పోయేవాడితో ఎవడొస్తాడు చెప్పండి? అట్టంటి వాడు వచ్చి స్నేహం చేస్తాడు. చెడు మనసున్న వాడితో ఎవడు స్నేహం చేస్తాడు? దానికి తగ్గోలే స్నేహం చేస్తారు. జ్ఞాని మౌనంగా ఉంటాడంట, వదరబోతు ఊరుకొనక మాట్లాడతాడు. ఎక్కడ పడితే అక్కడ, ఎప్పుడు పడితే అప్పుడు మన నోరు తెరిచి మాట్లాడటానికి అజ్ఞానులమైతేనే జ్ఞానికి మౌనం ఎక్కువ, జ్ఞానికి మచ్చటం ఎక్కువ, జ్ఞానికి శుభ్రత ఎక్కువ. ఇంకొకరితో చెప్పించుకునేవాడు కాదు జ్ఞాని, ఇంకొకరికి చెప్పగలిగిన వాడు జ్ఞాని. కాబట్టి బైబిల్ అదే చెప్తుంది, కొత్త బట్టకి పాస మా పాత మాసికలు ఎందుకు వేస్తున్నారు? అది మరింతగా చినిగిపోద్ది. మాసికలేయటం మానేయండి. మాసికల బ్రతుకులొద్దు మనకి, మారిన బ్రతుకు కావాలి మనకి. ఎంత క్వాలిటీ చెప్పి నేర్పుతున్నాడండి. ఈ రోజున సమాజంలో నీ వాల్యూ ఎంత, నువ్వు కూర్చునే వాళ్ళ ప్లేస్ ఏంటి చెప్పండి, యవనస్తులు చెప్పండి. మీరు ఎవరితో స్నేహం, మీరు ఎవరితో కమ్యూనికేషన్ ఉంది, సహవాసం ఉంది చెప్పండి. అసలు మీ రేంజ్ ఏంటి? మీరు ఎవరితో ఎక్కువగా కాలం గడుపుతున్నారు? జ్ఞానులు జ్ఞానం నేర్చుకునేవాడు జ్ఞానులతో సహవాసం చేస్తాడు, మూర్ఖుడు మూర్ఖులతో సహవాసం చేస్తాడు. నీలో మురికుంటే నువ్వు మురికిని ఎత్తుకుంటూ వెళ్తావు. ఈ క్లాత్ మలినమైందైతే ఇది మలినమైన పనులకే ఉపయోగపడిద్ది, మంచి పనులకి దీన్ని వాడరు. ఇది ఒక్కటే ఉదాహరణ సరిపోద్ది మన లైఫ్కి. నీవు మలినము కాని వస్త్రమైతే నీవు మంచి పనులకు ఉపయోగించుకుంటావు. నీవు మలినము కాని మనిషివైతే నిన్ను ప్రశస్తమైనటువంటి పనులకు ఉపయోగించుకుంటారు. ఈ రోజున చాలా మంది లోకంలో ఎలా ఉన్నారు తెలుసా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ సర్కిల్లో సహోదరి సహోదరులారు ఎలా ఉన్నారు? వాడెట్టుంటే వీడట్ట అంతకంటే దౌర్భాగ్యంగా ఉంటాడు. నీ స్నేహితులు నిన్ను ఇంకా నాశనం చేసే వారిగానే ఉన్నారంటే నీలో మురికుందని అర్థం.